నమస్తే, నేను మీ సతీష్. జగన్ ఒక నీచుడు, విజయమ్మ సంచలన వ్యాఖ్యలు. మరి ఏ సందర్భంలో విజయమ్మ ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు అని ఒక్కసారి వివరాల్లోకి వెళ్తే అందరికీ తెలిసిందే, వైఎస్ కుటుంబంలో చోటు చేసుకున్నటువంటి ఆస్తి తగాదాలు అనేటువంటి అంశం గత ఏడాది కొంత ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మరి ఏమిటి ఆస్తి తగాదాల నేపథ్యం అనేటువంటిది కూడా ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే అవేమీ కూడా కష్టపడి చెమటోడ్చి సంపాదించినటువంటి ఆస్తులు కాదు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకుని రాష్ట్రాన్ని దోచేసి కూడబెట్టుకున్నటువంటి ఆస్తులు. ఆ ఆస్తుల్లో కూడా వాటాలు పంచుకునే దగ్గర అటు షర్మిల, విజయమ్మ, ఇటు జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి నలుగురు కూడా కొట్టుకు చస్తూ ఉన్నారు. మరి ఈ క్రమంలోనే Jaganmohan Reddy N C L T national company law ట్రిబ్యునల్లో ఒక కేసుని, ఒక పిటిషన్ కూడా దాఖలు చేశాడు. తల్లి చెల్లి పైన ఒక కేసు వేశాడు. అదేమిటి అంటే సరస్వతి పవర్లో ఏవైతే గనక షేర్లు ఉన్నాయో ఆ షేర్లని షర్మిల, విజయమ్మ అక్రమంగా బదలాయించుకున్నారు. కాబట్టి ఆ బదలాయింపుల్ని రద్దు చేసి మళ్ళీ వాటిపైన సర్వ హక్కుల్ని కూడా తనకే వచ్చేలాగా తీర్పునివ్వాలి అంటూ ఎన్సీఎల్టీలో ఒక కేసు వేశాడు. ఇక్కడే జగన్మోహన్ రెడ్డి తడిగుడ్డతోటి ఎలా గొంతులు కోస్తాడు అనేటువంటిది రాష్ట్ర ప్రజలకు తెలుసు, కానీ విజయమ్మకి షర్మిలకి కూడా ఈ కేసు దగ్గరే తెలిసొచ్చింది. కారణం ఏమిటి అంటే ఈ షేర్లు బదలాయింపులు ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్తి నేపథ్యం కూడా క్షుణ్ణంగా ఒకసారి పరిశీలనలోకి వెళ్తే రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే వరకు కూడా విజయమ్మని షర్మిలని ఎలా వాడుకున్నాడో అందరికీ తెలిసిందే. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత కుటుంబం మొత్తాన్ని కూడా జెరూసలేం వెళ్ళొద్దాం పదండి ఒక ట్రిప్కి అని చెప్పేసి అని వాళ్ళని జెరూసలేం తీసుకెళ్తూ మార్గ మధ్యంలోనే ఒక బాంబు పేల్చాడు జగన్మోహన్ రెడ్డి. ఏమిటయ్యా ఇది అంటే, ఇక మనం విడిపోదాం, మీ దారి మీరు చూసుకోండి, నేను నా భార్య నా బిడ్డలు మా దారి మేము చూసుకుంటాం అని చెప్పేసి అని ఒక బాంబు పేల్చి ఆస్తు పంపకాలు చేసేసుకుందాం అని చెప్పేసి అని ఆ జెరూసలేం వెళ్ళేటువంటి ప్రయాణం మధ్యలో చెప్పాడు. ఈ అంశాన్ని కూడా నేనేం కొత్తగా చెప్తుంది కాదు, షర్మిల విజయమ్మ వీళ్లే బయటకు చెప్పారు. అయితే ఆ ఆస్తి పంపకాలు చేసుకుందాం అని జగన్మోహన్ రెడ్డి ఆ అంశాన్ని బాంబు పేల్చడం వెంటనే అటు విజయమ్మ ఇటు షర్మిల కూడా కంగు తిన్నారు. ఇదేమిటి, నా బిడ్డని ముఖ్యమంత్రిని చేయండి, మా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయండి అని చెప్పేసి అని ఒక్కసారి ఒక్కసారి అధికారం ఇవ్వండి అని చెప్పి ఇంతకాలం ఆయన కోసం ఎలా ఎక్కడ పడితే అక్కడ తిరగమన్న చోటల్లో కూడా తిరిగి నేను అంత కష్టపడ్డాను కదా అని చెప్పేసి అని విజయమ్మ ఒక పక్కన, ఇంకో పక్కన అన్న వదిలిన బాణాన్ని అని చెప్పి అన్నని అధికారంలోకి తేవాలి అని చెప్పి అన్నని ముఖ్యమంత్రిని చేయండి అంటూ అన్న కోసం ఇన్నేళ్ల పాటు ఇంత కష్టపడ్డాను, మరి ఆ అన్న ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో మనల్ని కూడా కొంత పైకి తెస్తాడనో లేదంటే మనకి ఏదో చేస్తాడు అని చెప్పి ఆశిస్తున్న సమయంలో మీకు మీరు మాకు మేము అని చెప్పేసి అని ఇలా విడిపోదాం అని చెప్పి బాంబు పేల్చాడేమిటా అని చెప్పి వాళ్ళు ఒక్కసారిగా అవాక్కైనటువంటి పరిస్థితి. ఇక ఆ తర్వాత జెరూసలేం నుంచి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి బలవంతంతో ఇక ఆస్తి పంపకాలకు కూడా ఒప్పుకున్నారు. ఇక కుటుంబంలో ఉన్నటువంటి కొంతమంది ముఖ్యులు, ముఖ్యంగా చూస్తే వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళ సమక్షంలో మరి ఈ ఆస్తి పంపకాలకు సంబంధించి ఈ షేర్లు ఏదైతే సరస్వతి పవర్కి సంబంధించినటువంటి షేర్లకు సంబంధించినటువంటి బదలాయింపులు వీటన్నిటికీ కూడా ఈ ఆస్తి పంపకాలకి ఎంఓయూలు కూడా చేసుకున్నారు. ఇక ఆ తర్వాత జరిగిన పరిణామాలు అందరికీ తెలిసిందే. వైఎస్ కుటుంబం చల్లా చెదురైపోయింది. జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి గారులేమో తాడేపల్లి ప్యాలెస్కి, యలహంక ప్యాలెస్కి పరిమితమవుతూ ఉన్నారు. ఇక షర్మిల, విజయమ్మ అటు లోటస్ పాండ్కి పరిమితమయ్యారు. ఇక ఆ తర్వాత షర్మిల తన ఫ్యూచర్ ఏమిటి అని చెప్పేసి అని తన భవిష్యత్తు తాను చూసుకోవాలి కాబట్టి ఆవిడ వైఎస్ఆర్టీపీ అని చెప్పి తెలంగాణలో ఒక రాజకీయ పార్టీని పెట్టారు. ఆ తర్వాత ఆ పార్టీ కూడా బోర్డు తిప్పేసి క్లోజ్ చేసేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చి ఏపీసీసీ అధ్యక్షురాలుగా కూడా వచ్చినటువంటి పరిస్థితి. ఇక ఆ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డికి ఆవిడొక రాజకీయ ప్రత్యర్థిగా మారారు. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నా అన్నకి ఓటు వేయొద్దు, జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయొద్దు, ఆయన హత్యా రాజకీయాల్ని ప్రోత్సహించేటువంటి వ్యక్తి, హంతకులను ప్రోత్సహించేటువంటి వ్యక్తి అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఇక విజయమ్మ సైతం నా కూతురికే నా మద్దతు అని చెప్పేసి అని చెప్పడంతో జగన్మోహన్ రెడ్డి ఓటమిలో వీళ్ల పాత్ర కూడా కొంత పని చేసిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకం ఒకటైతే ఆ అరాచకాలకి ఈ ప్రచారాలు కూడా కొంత తోడైనాయి. దీంతో జగన్మోహన్ రెడ్డి పైన ప్రజల్లో తీవ్ర స్థాయి వ్యతిరేకత వచ్చి రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి పదకొండు స్థానాలకి పతనం అవడంలో వీళ్ళు కూడా ఒక కారణమయ్యారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత తన ఓటమికి షర్మిల కూడా ఒక కారణం అని చెప్పి కక్ష కట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాతి కాలంలోనే కొద్ది రోజుల్లోనే అటు విజయమ్మ అంటే తల్లి చెల్లి పైన కూడా ఎన్సీఎల్టీలో ఒక కేసు వేశాడు. ఇక సెక్షన్ యాభై తొమ్మిది ప్రకారంగా ఏదైతే అక్రమ బదలాయింపులు ఉన్నాయో వాటన్నిటినీ కూడా నిలుపుదల చేస్తూ సరస్వతి పవర్లో ఉన్నటువంటి ఆ నలభై తొమ్మిది శాతం షేర్లు కూడా తమకే దక్కేటట్లుగా, దానిపైన సర్వహక్కులు తమకు ఉండేటట్లుగా ఆదేశాలు ఇవ్వాలి అంటూ ఎన్సీఎల్టీలో ఒక పిటిషన్ వేయటం. ఇక దానిపైన విచారణలు జరుగుతూ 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 వచ్చినాయి. ఇక ఈ క్రమంలో ఎన్సీఎల్టీ కూడా అటు షర్మిల, విజయమ్మల తరఫున వాదనలు విన్నారు, ఇటు జగన్మోహన్ రెడ్డి తరఫున వాదనలు విన్నారు. ఇక మొన్న జూలై ఇరవై తొమ్మిదో తారీఖున మాత్రం జరిగినటువంటి విచారణ తర్వాత ఎన్సీఎల్టీ కూడా ఒక తీర్పునిచ్చింది. అదేమిటి అంటే షేర్ల బదలాయింపు ఏదైతే ఉందో దాన్ని నిలుపుదల చేస్తూ ఆ షేర్లన్నిటిపైన కూడా హక్కులు జగన్మోహన్ రెడ్డికే చెందుతాయని చెప్పేసి అని హైదరాబాద్లోని N C L T National Company Law Tribunal ఒక తీర్పునిచ్చింది. ఇక ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వచ్చినటువంటి ఆ తీర్పుని రద్దు చేయాలి అంటూ దానిపైన అప్పీల్కి వెళ్లారు వైఎస్ విజయలక్ష్మి. ఈ రోజున ఏదైతే గనక చెన్నైలో ఉన్నటువంటి ఎన్సీఎల్టీఏలో ఒక పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఆ పిటిషన్లో ఆవిడ పేర్కొన్నటువంటి అంశాలు ఇవే. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కేవలం ఒక నీచమైనటువంటి బుద్ధితోటి ఇది కుటుంబంలో జరిగినటువంటి వ్యవహారం, దాన్ని తీసుకొచ్చి దానికి కార్పొరేట్ రంగు పులుముతూ ఇలాంటి నీచానికి ఒడిగడతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి విజయమ్మ తన పిటిషన్లో కూడా పేర్కొన్నారు. ముఖ్యంగా చూస్తే ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి పిటిషన్ ఉందో దీనికి కేవలం కార్పొరేట్ రంగు పులుముతున్నారు తప్పితే ఇవి ఆస్తి తగాదాలు, అవి కూడా కుటుంబ సభ్యుల మధ్య జరిగినటువంటి ఎంఓయూలు. ఇక అంతేకాకుండా ఒక్కసారి గిఫ్ట్ డీడ్ అంటూ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని రద్దు చేసుకుని వెనక్కి తీసుకుంటామనేటువంటి హక్కు ఉండదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి పిటిషన్కి అర్హత లేదు అని చెప్పి ఆదేశాలు ఇవ్వాలి అంటూ, అదే సమయంలో ఏదైతే గనక హైదరాబాద్ ఎన్సీఎల్టీ ఏదైతే గనక ఇచ్చినటువంటి తీర్పు ఉందో ఆ తీర్పును కూడా నిలుపుదల చేయాలి అని చెప్పి ఆవిడ ఈ రోజున ఒక పిటిషన్ వేశారు. అదే పిటిషన్లో ఇంకొన్ని అంశాలను కూడా ఆవిడ ప్రస్తావించారు. ప్రధానంగా చూస్తే ఇది కేవలం అన్నా చెల్లెళ్ళు, వాళ్ళిద్దరూ కూడా నా బిడ్డలే, ఆ అన్నా చెల్లెళ్ళ మధ్య వచ్చినటువంటి రాజకీయ వైరం ఏదైతే ఉందో, ఏర్పడినటువంటి ఆ రాజకీయ వైరం, ఆ రాజకీయ వైరంతో జగన్మోహన్ రెడ్డి ఈ పిటిషన్ వేశాడు తప్పితే ఇందులో ఎక్కడా కూడా కార్పొరేట్ రంగు అనేటువంటి దీనికి లేదు. కానీ కావాలని జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ మైలేజ్ కోసం, అంటే రాజకీయంగా మైలేజ్ సాధించడం కోసం, రాజకీయంగా లబ్ధి పొందడం కోసమే ఇలాంటి పిటిషన్లు వేసి ఒకసారి నా పేరు మీద గిఫ్ట్ డీడ్ అంటూ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు నాకు టర్మ్స్ బాలేవు కాబట్టి నేను వీటిని రద్దు చేసుకుంటాను, మళ్ళీ వెనక్కి తీసేసుకుంటాను అంటే అలాంటివి చట్టపరంగా చెల్లవు. ఎందుకు అంటే మొత్తం హక్కులు తనకి ఒకసారి రాసిచ్చిన తర్వాత ఇంకా అధికారికంగా వాటిపైన ఆ ఏదైతే గనక ఆ షేర్లు ఉన్నాయో ఆ షేర్ల పైన ఒక్కసారి బదలాయింపు జరిగిపోయి హక్కులన్నీ కూడా తనకి వచ్చిన తర్వాత మళ్ళీ ఈరోజు వచ్చి రద్దు చేసుకుంటాను, వెనక్కి వాటిని తీసేసుకుంటాను అంటే చట్టం కూడా అలాంటి వాటికి ఒప్పుకోదు, అంగీకరించదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎన్సీఎల్టీలో వేసినటువంటి ఆ పిటిషన్ పైన మరి ఎన్సీఎల్టీ ఇచ్చినటువంటి తీర్పు, జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో దాన్ని నిలుపుదల చేయాలి. అదే సమయంలో ఈ వివాదం పైన పూర్తి స్థాయి దర్యాప్తు జరిపి తనకు న్యాయం చేయాలి. జగన్మోహన్ రెడ్డి కేవలం ఒక నీచమైనటువంటి ఆలోచనతోటి రాజకీయంగా తన చెల్లెలు తనకి ప్రత్యర్థిగా మారింది అని చెప్పి మరి అందువల్ల తాను అధికారాన్ని కోల్పోవాల్సి వచ్చింది కాబట్టి ఈ రోజున తన పైన ప్రేమ లేదు. గతంలో చూస్తే ఏదైతే ఎన్సీఎల్టీలో కూడా ఇదే పిటిషన్ వేశాడు జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి పిటిషన్ సారాంశం కూడా ఇదే. ఆ రోజున ఎంఓయూలు చేసుకున్నప్పుడు నా చెల్లితోటి నాకు టర్మ్స్ బాగున్నాయి, కానీ ఈ రోజున నా చెల్లి పైన నాకు ఆ రకమైనటువంటి ప్రేమాభిమానాలు లేవు కాబట్టి నేను చేసినటువంటి గిఫ్ట్ డీడ్ కావచ్చు, నేను చేసుకున్నటువంటి ఎంఓయు ఏదైతే ఉందో ఆ ఎంఓయుని రద్దు చేసుకోవాలని చెప్పి ఆ నిర్ణయానికి వచ్చాను అని చెప్పి హైదరాబాద్ ఎన్సీఎల్టీలో అదే వేశాడు పిటిషన్. అయితే దీనిపైన ఈ రోజున ఏదైతే కనుక విజయమ్మ గారు చెన్నైలో ఉన్నటువంటి ఎన్సీఎల్టీఏలో వేసినటువంటి పిటిషన్ ఉందో ఆ పిటిషన్లో కూడా క్లుప్తంగా పేర్కొన్నారు. ఒకటి, ఇవి కుటుంబ ఆస్తులు, ఈ దీంట్లో ఎక్కడా కూడా కార్పొరేట్ అనేటువంటి అంశం లేదు. రెండోది, ఈ ఎంఓయూలు అనేటువంటిది ఒకసారి చేసుకున్న తర్వాత ఇక చట్టపరంగా కూడా తమకే హక్కులు లభిస్తాయి తప్పితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చి వీటిని రద్దు చేసుకుంటాను అని చెప్పేసి అంటే అది చెల్లదు. దీనిపైన కూడా చట్టపరంగా ఒకసారి పరిశీలన చేయాలి అని చెప్పేసి అని ఆవిడ పిటిషన్లో కోరారు. అదే సమయంలో అన్నా చెల్లెళ్ల మధ్య చోటు చేసుకుంటున్నటువంటి యుద్ధంలో తాను ఇరుక్కుపోయాను అని చెప్పి ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ మైలేజ్ కోసం వేసినటువంటి పిటిషన్లు తన రాజకీయ లబ్ధి కోసం వేసి ఈ రోజున చేస్తున్నటువంటి యాగి తప్పితే ఇందులో ఎక్కడా కూడా ఆస్తి తగాదాలనో లేదంటే మోసాలనేటువంటి అంశాలకి ఎక్కడా కూడా తావులేదు. కాబట్టి దీనిపైన ట్రిబ్యునల్ కూడా పూర్తి స్థాయి దర్యాప్తు జరిపి తమకు న్యాయం చేయాలి అనేటువంటి ఒక పిటిషన్ వేశారు. అయితే ఈ పిటిషన్ సారాంశం కూడా ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి నాలిక మడతేస్తాడు, మాట తప్పడు, మా మడమ తిప్పడు అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేటువంటి ఎలివేషన్లు అన్నీ కూడా కేవలం ఉత్త మాటలే. ఈ రోజున తనకి పనికొస్తారంటే ఎలాంటి నీచానికైనా జగన్మోహన్ రెడ్డి దిగజారుతాడు. అలాగే తనకి పనికి రారు అని అనుకుంటే మాత్రం తల్లి చెల్లైనా కూడా లెక్క చేయకుండా ఈ రకంగా కేసులు వేసి వేధించటం, ఇచ్చినటువంటి గిఫ్ట్ డీడ్లు వాటిని కూడా వెనక్కి తీసుకోవటం, వాళ్ళని రోడ్డు మీదకు లాగటం, ఇలాంటి యాగీలు చేయడం, ఇలా తనకి రాజకీయంగా లబ్ధి చేకూరుతుంది అంటే ఏ స్థాయి దిగజారుడుతనానికైనా కూడా జగన్మోహన్ రెడ్డి వెనకాడడు అనేటువంటిది ఈ రోజున వైఎస్ విజయలక్ష్మి గారు వేసినటువంటి పిటిషన్ తోటే అర్థమవుతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.